vruschika rasi. ఈ vruschika రాశి వాళ్ళకి అన్నిట్లో కూడా సఫలీకృతులు అవుతారు. కొంచెం అష్టమ శని దోషం వల్ల కూడా చికాకులు వస్తున్నాయి. ఆర్థికంగా కొంచెం ఇబ్బందిగానే ఉంది. ఆర్థిక ఇబ్బంది ఉన్నప్పటికీ కూడా కొన్ని అప్పుడప్పుడు సమస్యలు వచ్చినా కూడా ఈజీగా సాల్వ్ అయిపోతూ ఉంటాయి. భయపడడం అవసరం ఏమీ లేదు. కానీ ప్రతిదానికి టెన్షన్ పడుతూ ఉంటారు. ఎందుకంటే ఆందోళన కూడా అధికంగా ఉంటుంది. ఆందోళన పడటం వల్ల ఉపయోగం ఏమీ లేదు. ఆందోళన పడి మానసిక బాధపడి ఆరోగ్యం పాడు చేసుకున్నానికంటే జాగ్రత్తగా మలుచుకున్నట్లయితే ఈ vruschika రాశి వాళ్ళకి ఎలాంటి సమస్యలు అంటూ ఉండవు. ఈ రాశి వాళ్ళు ప్రతిదీ కూడా వ్యాపారాలు చేయాలంటే శ్రీకారం చుట్టండి. చేసే వ్యాపారాల్లో కూడా మనకి ఏది సూట్ అవుతుందని గ్రహించుకొని చేసినట్లయితే మీకు అన్ని విధాలా బాగుంటుంది. వ్యాపార రంగాల వాళ్ళకు మిశ్రమ ఫలితంగా ఉన్నప్పటికీ కూడా పర్వాలేదు అనిపిస్తుంది. ఈ రాశి వాళ్ళు చేసే ప్రతి పనిలో కూడా జాస పెడతారు. జాస తగ్గట్టుగానే పనిచేస్తారు కాబట్టి ఇబ్బంది అంటూ ఉండదు. శుభ కార్యక్రమాల్లో పాల్గొంటారు. వివాహ వేడుకలు కూడా చక్కగా నిర్వహిస్తూ ఉంటారు. ఇబ్బంది అంటూ ఉండదు. ఈ vruschika రాశి వాళ్ళకి నిత్యము అమ్మవారిని స్మరణ చేసుకోండి. రాజాశ్రీ అష్టకాన్ని కనుక నిత్యపారాయణ చేసినట్లయితే మీకు అన్ని విధాలా కలిసి వస్తుంది. ఇబ్బంది అంటూ ఉండదు.